హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎమ్మెల్సీ కవితకు మరో బిగ్ షాక్, కోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము.
ఇక మద్యం కుంభకోణం కేసులో నిందితురాలిగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో షాక్ తగిలింది. ఇక కవిత జ్యుడిషియల్ కస్టడీని జూలై 25 వరకు కోర్టు పొడిగించింది. నేటితో కవిత జ్యుడిషియల్ కస్టడీ ముగియగా జైలు అధికారులు కవితను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు హాజరుపరిచారు. తదుపరి విచారణను రౌస్ అవెన్యూ కోర్టు జూలై 25కి వాయిదా వేసింది. 24 రోజుల తర్వాత కవితను అధికారులు మళ్లీ కోర్టు ముందుకు హాజరుపరచనున్నారు. అయితే ఇవాళ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వాదనలు విన్న కోర్టు కవితకు జూలై 25 వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది. ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఇరుక్కున్న కవిత బయటకు వచ్చేలా కనిపించడం లేదు. కవితకు మున్ముందు కష్టాలు తప్పేలా కనిపించడం లేదు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో మనీ లాండరింగ్ ఆరోపణపై ఈ ఏడాది మార్చి 15వ తారీఖున కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అరెస్టు చేశారు. అనంతరం కవితను కోర్టులో హాజరుపరచగా కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ఇక అప్పటి నుంచి ఈ కేసులో బెయిల్ కోసం కవిత ప్రయత్నించి విఫలమైంది. మరోవైపు కవితపై ఈడీ కేసులతో పాటు సిబిఐ కూడా అవినీతి ఆరోపణలపై కేసు నమోదు చేసింది. ఇక దీంతో కవిత ఈడీ కేసు, సిబిఐ కేసులను ఎదుర్కొంటున్నారు. బెయిల్ కోసం కోర్టు దరఖాస్తు చేసుకున్న ప్రతిసారి ఈడీ, సిబిఐలు గట్టి వాదనలు వినిపించి కవితకు బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారు. ఇక కోర్టులో వాదనలు వినిపించిన ప్రతిసారి ఈడీ, సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీటుల్లో కవిత పాత్రపై కీలక విషయాలు వెల్లడవుతున్నాయి. అంతేకాదు, కవిత నేరం చేసినట్లు తమ వద్ద పూర్తి ఆధారాలు ఉన్నాయని కోర్టులో గట్టిగా వాదిస్తున్నారు. ఈ కేసు నుంచి ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించడం లేదు. ఇక బెయిల్ కూడా రాకుండా తీహార్ జైల్లో కవిత మగ్గుతున్నారు. ఇక వరుస షాకులతో కంగు తింటున్నారు.